Hello friends, welcome to Andhra Jaanu Telangana Chintu channel. ఏం చేస్తున్నారండి అందరూ, ఎలా ఉన్నారు? దసరా షాపింగ్ తోటి బిజీ బిజీగా బతుకమ్మల ప్రిపరేషన్లో బతుకమ్మ ఎలా ఆడాలి అనేసి ప్లానింగ్గా లేదా ఊర్లకు వెళ్తా హడావుడి హడావుడిగా ఉండుంటారు కదా. మేము కూడా మాకు అందుబాటులో ఉన్న కొన్ని ఫ్లవర్స్ తోటి బతుకమ్మని ప్రిపేర్ చేసి బతుకమ్మ ఆడదాం అనేసి మా జాను అడుగుతూ ఉంటే సరే అనేసి ప్రిపేర్ చేయడానికి మాకు అవైలబిలిటీలో ఉన్న కొన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చాను. ఇవన్నీ ఇక్కడ మాకు దొరికినవి. అంటే చాలా ఫ్లవర్స్ తోటి చేస్తారు, కాకపోతే అన్నీ అందుబాటులో ఉండవు కదా అందరికీ. బతుకమ్మల్ని ప్రిపేర్ చేశాక బతుకమ్మని పెట్టే ముందు ఫస్ట్ కొంచెము చిన్నది ఒకటి ముగ్గేసి ఆ తర్వాత ఆ ముగ్గు మీద బతుకమ్మని పెట్టాలంటండి. అందుకోసం అనేసి ఒక చిన్న ముగ్గు వేస్తున్నాను. చుక్కల ముగ్గు అయితే లేట్ అయిపోద్ది అనేసి ఇలా చిన్నది మనం జనరల్గా ఫ్రైడే వేసుకుంటాం కదా, ఆ ముగ్గు వేస్తున్నాను.
ముగ్గులోనే కొంచెం పసుపు కుంకుమ,
అలా ఒక చిన్న ముగ్గేసి అందులోనే కొంచెం పసుపు కుంకుమ కూడా వేస్తే బాగుంటుంది అనేసి పసుపు కుంకుమ వేస్తున్నాను.
బతుకమ్మని కింద పెట్టలే పెట్టకూడదు కదా, అందుకోసం అన్నట్లు బతుకమ్మకి పీటలు. వచ్చేస్తుంది మా ఇంటి బతుకమ్మ.
అదిగోండి మా ఇంటి బతుకమ్మ. గౌరమ్మను చేశాను కానీ గౌరమ్మను బతుకమ్మలో పెట్టడము ఇందాక చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇంకా బతుకమ్మలోనే పెడుతున్నాను. బతుకమ్మలోనే పెట్టాలనేసి అన్నది మా అత్తయ్య. అందుకోసం అనేసి బతుకమ్మలో కొంచెం స్పేస్ చేసి అక్కడ అడ్జస్ట్ చేస్తున్నాను. అమ్మాయి ఎట్లనో సెట్ చేయడానికి ట్రై చేసి సెట్ చేసేసి పెట్టేశాను కూడా.
మా చిన్న జాహ్నవి చిట్టి బతుకమ్మని తీసుకొని వస్తుంది. ఆగు జాను, కింద పడకూడదు. బతుకమ్మని సింగ్ ఒక్క బతుకమ్మే పెట్టకూడదంట, అందుకోసం అన్నట్లు చిన్న బతుకమ్మని కూడా ప్రిపేర్ చేశాము.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంటుంది కదండి. అలానే మాకు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతి ఏంటంటే బతుకమ్మకి అగరొత్తులు వెలిగించి పుట్నాలు బెల్లం కానీ అటుకులు బెల్లం కానీ నైవేద్యంగా పెట్టేసి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని కొంచెం సేపు బతుకమ్మని ఆడి ఆ తర్వాత సాగనంపడం అమ్మ అనేసి చెప్పారు. మేము కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నాం అన్నమాట. అన్నీ నీట్గా సర్దేసి బతుకమ్మ ఆడేటప్పుడు ఏమేం తగలకుండా ఉండేలాగా దగ్గరగా పెట్టేసి ఇంకా స్టార్ట్ చేసాము బతుకమ్మ ఆడడం. మా నైబర్స్ని పక్కన పిల్లల్ని పిలుద్దాము బతుకమ్మ ఆడడానికి అనేసి టైం చూస్తే పదకొండు అయ్యింది. ఈ టైంలో పిలిస్తే బాగోదులే రేపు పిలుద్దాము అనేసి మేమే నేను జానునే ఇంకా కొంచెం సేపు బతుకమ్మ ఆడాము. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట టీవీలో పాటలు పెట్టుకొని, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఇలా మాకొచ్చినవి టీవీలో కనిపించిన స్టెప్పులు కొన్నేసి కొంచెం సేపు బతుకమ్మ ఆడి ఆ తర్వాత ఇంకా మేము బతుకమ్మని సాగనంపడానికి రెడీ అయిపోయామన్నమాట. నేను చేశాను కదా ఆమె కూడా చేయాలనేసి మమ్మీ నేను కూడా వేస్తాను అనేసి తను కూడా వేస్తుంది. సరే వెయ్యమ్మా అంటే పెద్ద బతుకమ్మని నేను, చిన్న బతుకమ్మని మా చిన్న జాహ్నవి తీసుకొని వెళ్తున్నాం అన్నమాట సాగనంపడానికి.
మొత్తానికి మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం బతుకమ్మని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు కూడా కమెంట్ చేయండి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ని కూడా చూసి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చిన వీడియోల్ని. Thank you for watching.